దానిలో సుమార్తలో రెండు భాగాలు ఉన్నాయి ఒకటి మొబైల్ పరంగా ఒకటి ఏమో ల్యాండ్లైన్ అంటే వెఫ్రిటేజ్ ప్రస్తుతం వెక్విటేజ్గా కనబడుతున్న టెక్నాలజీలో రెండు ప్లాన్స్ అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయండి రెండు ఈ నెలలో ఒకటి మొబైల్ ఫ్రీడమ్ ప్లాన్ అంటే ఆగస్టు ఫిఫ్టీన్ సందర్భంగా మన కంట్రీలో మన బిఎస్ఎన్ఎల్లో ఫ్రీడమ్ ప్లాన్ రూపాయికి మొబైల్ సిమ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది ఈ నెల ఒకటి వరకు ఈ స్కీమ్ అమలులో ఉంటుంది అందరూ కూడా ప్రజలందరూ కూడా వినియోగించుకుని బిఎస్ఎన్ఎల్ని ఆశీర్వదించాలని కోరుకుంటాము అలాగే రెండోది ప్లాన్లో విఎస్ఎల్ ఐఎఫ్ టీవీ ఇన్ఫ్రానెట్ ఫైబర్ టీవీ ఇంతకుముందు కూడా మనము ఒక ఒక కంపెనీతో ఒక కంపెనీ వెండర్తో డైఎఫ్ అయింది కానీ ఇప్పుడు స్పెషల్గా తక్కువ ధరతో ఫోర్ హండ్రెడ్ రూపీస్ జిఎస్టీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఈ సేవ బిఎస్ఎన్ ఐఎఫ్ టీవీ సేవ అందిస్తుంది ఇది ఒక యాప్ ఆండ్రాయిడ్ టీవీస్ ఉన్న వాళ్ళు కూడా ఒక యాప్ ద్వారా యాక్టివేట్ అవుతుందండి ఇది ఆండ్రాయిడ్ టీవీ లేని వాళ్ళు మాత్రము వాడము ఒకటి ఇస్తాము వాళ్ళకి కన్వర్ట్ చేస్తాము స్మార్ట్ టీవీ కన్వర్ట్ చేసి వాళ్ళకి ఈ సర్వీస్ని అందిస్తాము ఇది అతి తక్కువ ధరలో ధర ధరలో వస్తుందండి ఈ ఐఎఫ్ టీవీ ప్లాన్ దీంట్లో ఫోర్ హండ్రెడ్ ప్లస్ త్రీ టు ఎయిట్ ఛానల్స్ ఉన్నాయి అలాగే దాదాపు

ఇప్పుడు కాలకరమైన టెక్నాలజీలో మార్పు వల్ల అందరూ కూడా ల్యాండ్ లైన్ తీసుకోకడము అలాగే మళ్ళీ హైట్రో టెక్నాలజీ రావడము దీంట్లో కూడా విపరీతమైన కాంపిటీషన్ ఉంది కూడా అయినా కూడా బీఎస్ఎన్ఎల్ అందరికైనా తక్కువ ధరతోటే మనం బిఎస్ఎల్ అందిస్తుంది కాబట్టి ఒక రంగ సంస్థగా కూడా మీరు ప్రజలందరూ కూడా ఆశీర్వదిన అవసరం ఉంది సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి మొబైల్ ప్లాన్ అండ్ ఈ యొక్క ఎఫ్ఎస్ ప్లాన్ ఐఎఫ్టి ప్లాన్ కూడా తీసుకుని ఎక్కువ కస్టమర్స్ తోటి ఆ పిఎస్ఎన్ఆర్ని ఫల బలపరచాలని బలపేతం చేయాలని కోరుకుంటున్నాము అలాగే మనకి ఈ మొబైల్ ఫోజీ టెక్నాలజీలో ఎంతవరకు సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీ సెవెన్ మొబైల్ సైట్స్ మనం కమిషన్ చేసిన ఆన్లైన్ చేసాము ఇంకా తక్కువ తక్కువ సైట్స్ మాత్రమే ఒక ట్వంటీ సైడ్స్ వరకు మాత్రమే ఇంకా చేయవలసి ఉంది అలాగే ఏజెన్సీలలో ఏదైతే అంచోదయ స్కీమ్లో భాగంగా మూడు వందల అరవై అరవై ఆరు బీటిఎస్ పెట్టి పెట్టడం జరిగింది ఫోర్ జీ అలాగే మిగతా సెవెన్ నైన్టీ సెవెన్ మిగతా అన్ని కూడా అర్బన్లోని అలాగే లో ఉన్న ప్లేన్ ఏరియాలో కూడా పెట్టడం జరిగింది కాబట్టి సెవెన్ హండ్రెడ్ నైన్టీ సెవెన్ తో మంచి కవరేజ్ వస్తుంది అనేది మేము ప్రకారంగా నమ్ముతున్నాము బిఎస్ఆర్ నమ్ముతుంది ఇంకా కూడా ఎక్కడైనా బ్లాక్ స్పాట్స్ ఉండే తప్పకుండా మేము మళ్ళీ కవరేజ్ పెంచుతాం ఇక్కడేజ్ పెట్టడానికి కూడా తయారీ తయారయ్యే రెడీ అవునా చెప్పడానికి కూడా మేము చాలా గర్వపడుతున్నాము కాబట్టి ఈ ఓజీ సర్వీస్ కూడా ఓజీలో స్పీడ్ కానీ అలాగే వాయిస్ క్వాలిటీ కూడా బాగుంది అంటే మనది ఎంత కూడా మీకు తెలుసు కానీ ఇండిజెస్ టెక్నాలజీ మన ఓన్ టెక్నాలజీ మనమే డెవలప్ చేసుకున్నాము అంటే మన సీలర్ కంపెనీస్ ఏఐపిస్ ప్లస్ ఐటీ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి అందరూ కంపెనీస్ ఇన్వాల్వ్ అయ్యి స్టూడెంట్స్ చేయించిన టెక్నాలజీ అనేది కాబట్టి అంతకాలంలోనే ఈ టెక్నాలజీ యొక్క ఫలాలను అందుకు వాయిస్ బట్ అన్నీ కూడా స్టెప్ ఈ త్వరలోనే మేము మంచి క్వాలిటీ సర్వీస్ ఇవ్వగలుగుతామని చెప్పడానికి మేము కూడా ఆధారపడుతున్నాము బిఎస్ఎన్ఎల్ కాబట్టి అందరూ కూడా మీరు కూడా చక్కగా ఉపయోగించుకుని మీ యొక్క వ్యాపారంలో కానీ చదువుల్లో కానీ అదే ఉద్యోగాల్లో కానీ ఈ యొక్క బిఎస్ఎస్ సర్వీస్ ఉపయోగించుకుని